వన్ ఇస్ట్ హండ్రెడ్ తీయాలండి వన్ ఇస్ట్ హండ్రెడ్ యాక్చువల్లీ సెలెక్ట్ చేయాలి అనేటువంటి డిస్క్రిప్షనరీ పవర్ ఉందంట అలాగే కొన్ని రిలాక్సేషన్స్ ఇవ్వాలని చెప్పి అలాగే గత కొన్నేళ్ళగా చెప్పారని ఇలా ఈరోజు ఒక వార్త అయితే రావడం జరిగింది ఏపీఎస్కి సంబంధించి ఇది గ్రూప్ వన్ ప్రిలిమినరీలో ఏ అంటే వన్ ఇస్ టూ హండ్రెడ్ తీయాలని చెప్పి అందరూ డిమాండ్ చేస్తున్నారు వన్ ఇస్ టూ హండ్రెడ్ కనుక తీస్తే కనుక చాలామంది అంటే ఎవరైతే ఒక మార్కు రెండు మార్కులు పోయారో వాళ్ళందరూ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది సో వన్ ఇస్ టూ హండ్రెడ్ తీయాలని చాలామంది కోరుకుంటున్నారు జ్యూ టూ ఆల్రెడీ వన్ ఇస్ టూ ఫిఫ్టీలో ఇప్పుడు ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి మరి ఏమవుతుందో మనం చూడాలి సో అది విషయం ఇప్పుడు ఒకసారి చదువుతాను యాస్పరెన్స్ ఆఫ్ గ్రూప్ వన్ సర్వీసెస్ ఆఫ్ ద స్టేట్ రిక్రూట్మెంట్ పే టు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏమంటున్నాడు కన్సిడరింగ్ డెసిషన్ అండ్ సెలెక్షన్ Preliminary examination, they wanted to commission re look the decision of selection of candidate 1 is to 50 ratio. The candidate 1 is to 50 ratio, like look we done for group 2 services and also deputy education officers and also G, group GO number 5 Prakar APPSC has a discretion of selection of the candidate of preliminary examination 1 is to 100 ratio. They are ascertained. సెలక్షన్ ఆఫ్ ప్యాటర్న్ హండ్రెడ్ రేషియో గ్రూప్ టు అండ్ ఆల్సో డివైఓ ఎగ్జామినేషన్ కండక్టెడ్ బిఫోర్ ఇన్ టూ ద గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ వన్ ఇస్ టు హండ్రెడ్ రేషియో తీసుకురావాలని అడుగుతున్నారు అండ్ దెవరల్ రిప్రజెంటేషన్ టు ద కమిషన్ గవర్నమెంట్ బట్ అవర్ ఫీల్ హోట్ బీన్ హెడెన్ ఇన్ టు దిల్లా మౌనిక గ్రూప్ టు గ్రూప్ వన్ సర్వీసెస్ హ్యాస్ ఫ్రెండ్ ఫ్రమ్ కాకినాడ టీ ఎట్ దీజ్ ఓకే అప్రోపరించి సిడి వచ్చి రెండు వందల నలభై ఐదు సిడిపి వేకెన్సీలు ఉన్నాయి రెండు వందల నలభై కూడా రెండు వందల వేకెన్సీలు అయితే ఉన్నాయి సో అది విషయం అయితే